తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా.
కార్యసాధకుడు సుఖదుఖాలను లెక్కించక పనిచేస్తూనే ఉంటాడనేటువంటి విషయాన్ని కవి ఈ పద్యంలో విశదీకరిస్తున్నాడు. ఒకచో నేలను పవ్వళించు, ఒకచో నొప్పారు పూసెజ్జపై, ఒకచో శాకములారగించునొకచో ఉత్కృష్ట శల్యోదనంబు, ఒకచో బంత ధరించు ఒక్కొక్క తరిన్ యోగ్యాంబర శ్రేణి, లెక్కకు రానీయడు కార్యసాధకుడు దుఃఖంబున్ సుఖంబున్ మదిన్. ఎట్లయినా కార్యమును సాధించవలెనన్న పట్టుదల కలవాడు వీలును బట్టి ఒకచోట మామూలుగా భూమిపై పరుంటాడు, మరొకప్పుడు ఆనందమైన పూలపాన్పుపై నిద్రిస్తాడు. ఒకచోట కాయగూరలను ఆహారంగా గ్రహిస్తాడు, మరొక చోట చక్కని శాలిధాన్యపు ఆహారాన్ని గ్రహిస్తాడు. ఒకచోట బొంతగుడ్డను ధరిస్తాడు, మరొక చోట మంచి పీతాంబరాలను ధరిస్తాడు. కష్టములు వచ్చినను దుఃఖాన్ని గాని, సుఖములను వచ్చినప్పుడు సంతోషమును గాని పొందడు. ఎలాగైనా సరే కార్యాన్ని సాధించి తీరాలనే పట్టుదల కలిగినటువంటి ధీరుడు కార్యసాధనలో సుఖాన్ని కానీ దుఃఖాన్ని కానీ లెక్క చేయడు. ఒకచోట కటిక నేలపై పడుకోవలసి వచ్చినా బాధపడడు, మరొక చోట మృదువైన హంసతూలికా తల్పంపై పడుకునే అవకాశం లభించినా పొంగిపోడు. ఒకచోట తినడానికి కాయగూరలే లభించినా దుఃఖించడు, మరొక చోట మంచి షడ్రసోపేతమైన మృష్టాన్న భోజనం లభించినా దానికి పరమానందం పొందడు. ఒకచోట ధరించడానికి అతనికి బొంత మాత్రమే లభించినా కృంగిపోడు, మరొక చోట పట్టు పీతాంబరాలు లభించినా సంతుష్టిని పొందడు. కార్యసాధనము అనే పరమ లక్ష్యంగా పెట్టుకున్నవాడు కనుక ధీరుడు తాను ఎదుర్కొనేటువంటి సుఖదుఖాలను రెండింటినీ కూడా సమానంగానే భావిస్తాడు అని భావము.